హాయ్, హలో, నమస్తే, welcome to our YouTube channel. ఇది రత్నవరంలో గుడి వార్షికోత్సవాలప్పుడు దిగామండి ఫొటోస్ అన్నీ. ఈ ఫొటోస్లో నేను ఎందుకు లేను అంటే చెప్తానండి. మేము బండి మీద వెళ్తుంటే అనుకోకుండా స్కిడ్ అయ్యి నేను మా చిన్న పాప కింద పడ్డామని, అందుకనే నేను ఈ ఫొటోస్లో కనిపించడం లేదు. వీళ్ళందరూ అక్క చెల్లి వాళ్ళండి. అమ్మ, పెద్దనాన్న, పెద్దమ్మ అందరూ ఉన్నారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే మా పెదనాన్న వాళ్ళు, రెండో పెదనాన్న వాళ్ళు వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉందండి ఆల్రెడీ గుళ్ళో. శ్రీదేవి భూదేవి విగ్రహాలు లేవని నాన్న చెప్తేను అన్నయ్య ఇచ్చారు. అంటే పెదనాన్న కొడుకు డొనేట్ చేశారండి. అందువల్ల వి విగ్రహాలు మన ఇంట్లో నుంచి వెళ్తున్నాయి. ఈ గ్రీన్ కలర్ శారీ కట్టుకుంది పెద్దమ్మ అండి. వాళ్ళు ఇలా కళ్యాణం చే జరిపిద్దాము రండి అంటే వచ్చారు. వాళ్ళు విగ్రహాలు ఇచ్చారు కదండి. వచ్చిన తర్వాత ఇలా మన ఇంటి ముందు విగ్రహాలు పెట్టేసి మన ఇంటి ముందు విగ్రహాలు పెట్టేసి ఇలా విగ్రహాలకి పూలదండలు, మంచిగా కుంకుమ బొట్టు అన్నీ అలంకరించి ఇంటి దగ్గర నుంచి తలంబ్రాల బియ్యము, పుస్తెలు అవన్నీ తీసుకొని వెళ్తారండి. పల్లెటూరులో అయితే మంచిగా అందరూ సరదాగా కలిసి ఉంటారండి. ఏ అకేషన్ అయినా కానీ అందరూ పిలవగానే వస్తారు. మన సిటీస్లో అలా ఉండదండి. అందుకే పల్లెటూరులో చాలా బాగుంటుంది. ఇలా విగ్రహాలకి మంచిగా అలంకారం చేసి అవన్నీ చేసి అమ్మ కొబ్బరికాయతో దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టి ఇలా తీసుకెళ్తున్నారు. ఇక్కడ మేము లేమండి, ఇంకా అది ముందు రోజు జరిగింది. అక్క వాళ్ళు కూడా రాలేదు, నేను కూడా వెళ్ళలేదు. ఇంక ఇది అమ్మ వాళ్ళే జరిపించారు. ఇలా విగ్రహాలను తీసుకెళ్ళి గుళ్ళో వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించారండి. ఇలా చేస్తుంటే చాలా అసలు వీళ్ళు చేసిన పూజల వల్లే మేము ఆ రోజు కింద పడ్డా కానీ చిన్న చిన్న దెబ్బలతోనే బయటకు వచ్చామనిపించిందండి. వాళ్ళు మధ్యాహ్నం కళ్యాణం చేశారు, మేము ఈవినింగ్ కింద పడ్డామండి. ఇంకా అలా చాలా కొంచెం బాధగా ఉన్నా హ్యాపీగా అనిపించింది, చిన్న చిన్న వాటితోనే బయటపడ్డామని. ఇలా వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించారండి. ఇంకా గుళ్ళో పూజలన్నీ అయిపోయిన తర్వాత మా అమ్మ నాటుకోడి చికెన్ చేసిందండి. చేసింది. ఇలా పెదనాన్న వాళ్ళు ఇలా ఆనియన్స్ అవన్నీ కట్ చేస్తున్నారు. వాళ్ళిద్దరు పెదనాన్న పెద్దమ్మ అండి. ఇంకా తర్వాత గారెలు మార్నింగ్ చేసుకొని తిన్నాము. ఇంకా తర్వాత మధ్యాహ్నం కోసము నాటుకోడి చికెన్ చేస్తుంది. నాటుకోడి చికెన్ ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి, అందుకే నేను మీకు రెసిపీ షేర్ చేయడం లేదు. ఇలా అక్క అమ్మ ఉంటే నాకేం పని ఉండదండి, వాళ్ళే చేసేస్తారు, నేను హాయిగా కూర్చొని ఉంటాను.
ఇంక వాళ్ళే చేసేస్తారు మొత్తం, నాకేం చెప్పరు. ఇలా మా అమ్మ చూడండి, కూర కలిపిన వాటిని కూడా వేస్ట్ చేయకుండా నీళ్ళు పెట్టేసింది, కొంచెం నిమ్మకాయ రసం పిండేసింది. అంతే అండి. ఇంకా ఇంటికి వెళ్ళామంటే చాలా సందడిగా ఉంటుందండి. ఇంకా నేను అక్కడే ఉన్నాను, దెబ్బ తగిలిందని అమ్మ నన్ను తీసుకొని వచ్చింది. పాప మాత్రం ఇంట్లోనే ఉంది. తనకి కొంచెం ఎక్కువగానే తగిలాయండి. ఇలా నాటుకోడి చికెన్ ఇవన్నీ చేసిన తర్వాత చిట్టి ముత్యాలతో బగారా రైస్ చేద్దామని అక్క తీసుకొచ్చింది. ఇలా అమ్మ కొలిసి పోస్తుందండి. ఈ బిర్యానీ రెసిపీ అందరికీ తెలుసు కదండి, అందుకే చేయలేదు. మేమైతే మధ్యాహ్నం లంచ్కి చిట్టి ముత్యాల బగారా రైస్, నాటుకోడి చికెన్, వైట్ రైస్, గారెలు ఇవన్నీ పెట్టుకొని అందరం బయట కూర్చొని సరదాగా తింటున్నాము. అమ్మ నాన్నకు వడ్డిస్తుంది. ఇలా బయట ఎంత డైనింగ్ టేబుల్స్ ఇవి ఉన్నా ఇలా అందరం సరదాగా కూర్చొని తినడం చాలా బాగుంటుంది కదండి. అక్క మంచిగా చికెన్ని ఎంజాయ్ చేస్తుంది. నేను వీడియో తీస్తున్నా అండి, అందుకే నేను కనిపించడం లేదు. అలా మధ్యాహ్నం ఒక న్యాప్ వేసి తర్వాత ఇది నైట్ అండి. చెల్లె వాళ్ళు మేము అందరం కలిసి ఇంకా కార్డ్స్ ఆడడానికి కూర్చున్నాము. ఇది కూర్చున్నామంటే ఒకటి రెండు అయినా కానీ మాకు నిద్రలే రావండి. మాతో పాటు చూడండి ఇంకో పెద్దమ్మ అండి, తను మూడో పెద్దమ్మ, పిల్లలతో కలిసి ఆడుకుంటుంది. ఇంకా మేము అలా పన్నెండు ఒకటింటి వరకు ఆడి ఇంకా అప్పుడు కానీ నిద్రలో నిద్ర నిద్రపోవడానికి వెళ్తామండి. అంతే అండి. వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel.